నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఏ ఒక్క చిన్న సెలవు వచ్చినా సరే కువైటీ ప్రజలు ఇతర దేశాలకు వెళుతూ ఉంటారు. తమకు చుట్టుపక్కల ఉన్న బెహ్రన్ కానీ, సౌదీ కానీ, ఖతార్ కానీ, యుఏఈ కానీ ఆ దేశాలకు వెళుతూ ఉంటారు. టర్కీ కానీ, లండన్ కానీ ఇతర దేశాలకు వెళుతూ ఉంటారు. అలాగే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కువైటీల ప్రయాణ ఖర్చు తగ్గిందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి మూడు నెలల్లో ప్రయాణ ఖర్చులపైన కువైటీ ప్రజల ఖర్చు సుమారుగా ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఒకటి బిలియన్ దినార్లకు చేరుకుందని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తన యొక్క అధికారిక ఆర్థిక డేటాలో వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇదే కాలంలో ఒకటి పాయింట్ మూడు ఆరు బిలియన్ దినార్లతో పోలిస్తే సంవత్సరానికి పద్నాలుగు పాయింట్ ఆరు శాతం క్షీణత ఉందని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ వెల్లడించింది. అలాగే దీనికి ప్రధాన కారణం మనం చూసుకుంటే చాలా మంది కువైటీలు విదేశాలకు వెళ్లడం కంటే దేశంలోనే ఉండేందుకు ఇష్టపడుతూ ఉన్నారు. ఫలితంగా విదేశీ పర్యటనలపైన ఖర్చు తగ్గుతూ ఉంది. అలాగే ఈ నెలల్లోనే స్థానిక వినోదం మరింత ఆకర్షణీయంగా మారిందని చెప్పి అదనంగా విమాన ఛార్జీలు మరియు వసతితో సహా అంతర్జాతీయ ప్రయాణ ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. కువైటీలు వారి యొక్క పర్యటన సంఖ్యలు తగ్గించడానికి లేదా దగ్గరగా తక్కువ ఖరీదైన గమ్యస్థానాలను వెతకడానికి వాళ్ళైతే ఇష్టపడుతూ ఉన్నారు. తక్కువ ఖర్చుతో కూడిన గమ్యస్థానాలకు వెళ్లి వాళ్ళైతే ఆనందంగా ఉండేందుకైతే వెళుతూ ఉన్నారు. గతంలో మాదిరిగా విపరీతంగా ఖర్చు చేయడానికి సిద్ధంగా లేరని చెప్పేసి తాజా డేటా వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.